Arjun son of Vyjayanthi సినిమాలోని ఓ సీక్వెన్స్ తన కుమారుడికి బాగా నచ్చిందని, ఇప్పటి వరకు అలాంటి ఎపిసోడ్ను ఇండియన్ సినిమాలో చూడలేదని ఆయనతో చెప్పాడని నందమూరి కళ్యాణ్ రామ్ పేర్కొన్నారు. ఆ విషయంలో గర్వంగా ఉంది నాన్న అని అన్నాడని ఈ సందర్భంగా కళ్యాణ్ రామ్ తెలిపారు. Arjun son of Vyjayanthi movie success press మీట్లో నందమూరి కళ్యాణ్ రామ్ మాట్లాడారు. మేం అనుకున్నట్టే ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చింది. శ్రీకాంత్ పోషించిన పాత్ర ట్విస్ట్ అదిరిందని చాలామంది చెప్పారు. తల్లిదండ్రుల విషయంలో మనమెంత బాధ్యతగా ఉంటున్నామని గుర్తు చేసేదే ఈ సినిమా అని పేర్కొన్నారు. కళ్యాణ్ రామ్ హీరోగా నూతన దర్శకుడు ప్రదీప్ చిలుకూరి తెరకెక్కించిన ఈ చిత్రం శుక్రవారం విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. తల్లి కొడుకులుగా లేడీ టైగర్ విజయశాంతి, నందమూరి కళ్యాణ్ రామ్ల నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది. ప్రస్తుతం ఈ వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.